నిన్నటి రోజు అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ప్రముఖ నటుడు దివంగత నేత నందమూరి తారక రామారావు గారి పుత్రరత్నం బాలకృష్ణ గారు ఎంతోమంది ప్రేక్షకులని తెలుగు వాళ్ళనే కాకుండా ఇండియాలోనే కూడా ఒక గొప్ప నటుడుగా తనదంటూ ఒక ముద్ర వేసుకున్నటువంటి ఒక గొప్ప నటుడు చిరంజీవి గారి పైన, అదే రకంగా ఐదేండ్లు జనరంజకంగా పరిపాలన చేసినటువంటి ప్రస్తుత వైఎస్ఆర్సిపి అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పైన గతంలో ఎవరూ చేయలేనటువంటి విధంగా ఒక పరుష పదజాలంతో ఏకవచనంతో విమర్శ చేయడాన్ని వైఎస్ఆర్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఒకసారి బాలకృష్ణ గారు దయచేసి ఈరోజు కాదు, మీ గత చరిత్ర ఒక్కసారి చూస్తే గతంలో మీ ఇంట్లో కాల్పులు జరిగినాయి. ఆనాడు మీ మతి స్థిమితం సరిగ్గా లేనందువల్లనే కాల్పులు జరిపినారు అనేటువంటి ఉద్దేశంతో ఒక మానసిక రోగి నువ్వు అనే ఒక సర్టిఫికెట్ తెచ్చుకొని ఆ రోజు ఆ కేసు నుంచి బయటపడడం జరిగినటువంటి మాట వాస్తవమా కాదా నువ్వు ఒకసారి ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు సినీ పరిశ్రమల సంబంధించినటువంటి విషయాలపైన చిరంజీవి గారు ఆనాడు వాళ్ళ సమస్యల్ని మాట్లాడడానికి పోతే ఈవెన్ కోవిడ్ టైంలో కానీ వాళ్ళకి అవకాశం ఇచ్చి వాళ్ళతో సాదరంగా అతన్ని ఆహ్వానించి చిరంజీవి గారిని భోజనాన్ని కూర్చోబెట్టి భోజనం చేసేటువంటి టైంలోనే చిత్ర పరిశ్రమకి వస్తున్నటువంటి సమస్యల గురించి బాగా మాట్లాడి స్పందించినటువంటి విషయము, వాళ్ళకి సానుకూలంగా నిర్ణయం తీసుకోవడం జరిగినటువంటి విషయం అందరూ కూడా స్వయంగా చిరంజీవి గారే ఈరోజు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు తనకి ఎంత గౌరవం ఇచ్చినారు, ఏ రకంగా తను మధ్యవర్తిత్వం నడిపినందువల్ల చిత్ర పరిశ్రమకి ఒక పక్క అప్పుడున్నటువంటి ప్రభుత్వానికి జరిపినటువంటి వల్ల ఏ ఉపయోగం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా సహాయం చేసినారు అనేటువంటి విషయము స్వయంగా చిరంజీవి గారే ఈరోజు చెప్పినటువంటి విషయము మనమందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం. అసెంబ్లీలో ఎవ్వరు ఎంతోమంది ఎమ్మెల్యేలు, పరాజయం ఎరుగున్నటువంటి నాయకులు ఐదు సార్లు, ఆరు సార్లు, ఏడు సార్లు ఎమ్మెల్యేగాను, ఎంపీలుగాను, మంత్రులుగాను, విప్పులుగాను చేసినటువంటి అనేక మంది రాజకీయ నాయకుల ఎవ్వరూ ప్రవర్తించినటువంటి విధంగా జేబులో చేయి పెట్టుకుని ఒక విపరీతమైనటువంటి ఒక స్టైల్తో, ఒక అనుకరణతో వాడు వీడు అని మాట్లాడేటువంటి ఒక పదజాలముని ఎవ్వరు కూడా సభ్య సమాజం ఎప్పుడు కూడా హర్షించదు ఈ విషయంలో అని చెప్పేసి. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, పొరపాటును ఇంకో రకంగానో ఇంకో రకంగానో మాట్లాడి ఉంటే దానికి వెంటనే క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అటు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, కొన్ని కోట్ల మంది అభిమానించేటువంటి చిరంజీవి గారికి కానీ క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ, అఫ్కోర్స్ చిరంజీవి గారు మా పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు కాకపోవచ్చు, కానీ ఒక ఆంధ్రప్రదేశ్కి వన్నె తెచ్చినటువంటి ఒక గొప్ప నటుడుగా కూడా మేము గౌరవిస్తాం. ఆయన మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాకపోయినా అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారికి అన్నగా కూడా కావచ్చు, అయినంత మాత్రాన వారిని మేమేమి ఏ రకమైనటువంటి దీనిగా కాలేదు, అతనికి కూడా గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ, రాబోయే రోజుల్లో మరి ఇప్పుడు ఏవైతే నువ్వు చెప్పినావో దీనికి రాబోయే రోజుల్లో నువ్వు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దీంట్లో వైఎస్ఆర్ పార్టీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. నెక్స్ట్ జరగబోయేటువంటి ఎన్నికల్లో మరి అసెంబ్లీకి మీరు వస్తారా లేదా అనేటువంటి దాన్ని కూడా నువ్వు ప్రశ్నించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటి గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే రకంగా మీ ఒక్కసారి ఒక హిస్టరీ గతంలో తయారు మీరు హిస్టరీ చూస్తే మీ అభిమానులతోనే అనేక సార్లు గొడవ పడినటువంటి సందర్భాలు, అనేక సార్లు అభిమానుల పైన చేయి చేసుకున్నటువంటి సందర్భాలు, మరి గతంలో నన్ను ఇంట్లో కాల్పులు జరిగినటువంటి సంఘటనలు, ఇంత మసి నీకు పూసుకొని ఉండేటువంటి నువ్వు ఒక జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అనడం అనేటువంటిది ఎంత మాత్రమో క్షమాప క్షమార్హం కాదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ, మరి దీన్ని వైఎస్ఆర్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. రాబోయే రోజుల్లో మరి బాలకృష్ణ గారి పైన కూడా మేము ఎంత కూడా బాలకృష్ణ గారు మరి రాబోయే రోజుల్లో ఏ రకమైనటువంటి కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతారో వాటికి అన్నిటికీ కూడా మేము వ్యతిరేకంగా వైఎస్ఆర్ పార్టీ ద్వారా ముందుకు తీసుకుపోతాం, కార్యక్రమాన్ని మేము తీసుకుపోతామని చెప్పేసి సందర్భంగా చెప్తాను. ఒక్కసారిగా మీరు నిజమైన ఏ రకమైనటువంటి ఇది ఉంటే ఎన్టీ రామారావు గారిని స్వయంగా విమర్శలు చేస్తే అనంతపురం ఎమ్మెల్యే గారు ఎన్టీ రామారావు గారిని, ఎన్టీ రామారావు గారి తల్లిని విమర్శ చేస్తే ఏ ఒక్కరూ మీరు స్పందించలేనటువంటి మీ మీరు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేటువంటి స్థాయి అనేది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్తాను. మీ కుటుంబంలోని వ్యక్తి, మీ కుటుంబంలో ఉన్న ఒక ఆడపడుచుని ఒక ఎమ్మెల్యే చేస్తే ఒక్కరు కూడా కనీసం దాని గురించి ఒక చంద్రబాబుతో సహా ఎవ్వరు కూడా, చంద్రబాబు కానీ నారా లోకేష్ గారు కానీ లేకపోతే మరి ఈ సోకాల్డ్ ఎవ్వరు కానీ మీ బాలకృష్ణ మీరు కానీ ఒక్కరు కానీ మీరు స్పందించలేనటువంటి ఒక వ్యక్తిత్వం మీది. కాబట్టి మీకు ఏ రకంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శ చేసేటువంటి అర్హత లేదని చెప్పేసి సందర్భంగా బాలకృష్ణ గారు వ్యాఖ్యానించినటువంటి సందర్భంలో చిరంజీవి గారిని సంబోధించినటువంటి విధానం పైన, అప్పుడు జరిగినటువంటి విషయాలపైన మాట్లాడినటువంటి విషయం పైన మరి మా అన్నే నా దైవం అనేటువంటి విధంగా అన్నకి పాద నమస్కారం చేసేటువంటి పవన్ కళ్యాణ్ గారు స్పందించాలా ఖచ్చితంగా. రాజకీయాలు ఏమన్నా పక్కన పక్కన పెట్టేసి అన్నకు ఉండేటువంటి గౌరవం ఇదేనా మా అన్నకి ఇచ్చేటువంటి గౌరవం అని చెప్పేసి ప్రశ్నించాలని కూడా పవన్ కళ్యాణ్ గారిని కోరుతాను.